రెండు వేల ఇరవై ఐదు చివరినాటికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అంతా నిశ్శబ్దంగా, ప్రశాంతంగా కనిపిస్తోంది. కానీ అధికార కూటమి లోపల మాత్రం ఒక సంచలనమైన రాజకీయ నాటకం రూపుదిద్దుకుంటోందనే పుకారు వేగంగా వ్యాపిస్తోంది. అదేంటంటే, కింగ్ మేకర్ ఇప్పుడు కింగ్ అవ్వబోతున్నారా? ఈ రోజు మన విశ్లేషణలో ఈ వ్యూహం వెనుకున్న అసలు కథేంటో చూద్దాం. ఇక్కడ ప్రశ్న చాలా సూటిగా ఉంది, కానీ సమాధానం మాత్రం అంత సులువు కాదు. ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇంకో సంవత్సరంలోపే ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించగలరా? ఇది కేవలం గాలివార్తేనా, లేకపోతే తెరవెనుక పక్కాగా ఒక వ్యూహం అమలవుతోందా? పదండి, లోతుగా పరిశీలిద్దాం. మొదటగా ఈ దిగ్భ్రాంతికరమైన అంచనా గురించి చూద్దాం. అసలు ఈ సిద్ధాంతం రాజకీయ వర్గాల్లో ఎందుకు ఇంత పెద్ద ప్రకంపనలు సృష్టిస్తోంది? ఈ కథను అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఒక చారిత్రాత్మక విజయాన్ని అందుకుంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పోటీ చేసిన ప్రతీచోటా గెలిచి వంద శాతం స్ట్రైక్ రేట్తో తిరుగులేని కింగ్ మేకర్గా నిలిచారు. ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా కీలక శాఖల బాధ్యతలు కూడా చూస్తున్నారు. పైకి చూస్తే అంతా సాఫీగానే కనిపిస్తోంది. కాని రాజకీయాల్లో కనిపించేదే నిజం కాదు కదా. ఇక్కలే అసలు కథ మొదలవుతుంది. ఇక రెండో భాగం, కూటమిలో విభేదాలు. ఈ ఐక్యత వెనుక నిజంగానే దూరం పెరుగుతోందా? తెరవెనుక అసలేం జరుగుతోంది? ఈ సంఘటనల్ని విడివిడిగా చూస్తే చిన్నవిగా అనిపించొచ్చు. కాని అన్నింటినీ కలిపి చూస్తేనే ఒక క్లియర్ పిక్చర్ వస్తుంది. మార్చ్ రెండు వేల ఇరవై ఐదులో పవన్ కళ్యాణ్ ఒక కీలకమైన మీటింగ్కి రాకపోవడం మొదటి సూచన. తర్వాత ఆగస్టులో ప్రకాష్ రాజ్ కుట్ర అంటూ చేసిన ట్వీట్ ఈ అనుమానాలకు ఇంకాస్త బలాన్నిచ్చింది. ఇక నవంబర్లో బీజేపీ కోసం రాజ్యసభ సీటును వదులుకోవడం, ఇది కేవలం త్యాగమా లేక ఢిల్లీ పెద్దలతో ఒక కొత్త బంధానికి పునాదా? ఈ సంఘటనలన్నీ కలిపి ఒక పెద్ద కథనే చెబుతున్నాయి. ఇవన్నీ కేవలం ఊహాగానాలేమీ కాదు. నవ్యాంధ్ర మేధావుల ఫోరంకి చెందిన డిఏఆర్ సుబ్రహ్మణ్యమేమన్నారంటే, నాయకుల మధ్య దూరం పెరిగింది. ఇది పుకార్లకు బలం చేకూర్చడమే కాదు, కూటమిలో అంతర్గతంగా పరిస్థితి ఎలా ఉందో చెప్పే ఒక హెచ్చరికలా ఉంది. మీటింగ్స్కి రాకపోవడం ఒకెత్తైతే, పవన్ కళ్యాణ్ చేసిన బహిరంగ వ్యాఖ్యలు ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాయి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదనడం, అవసరమైతే హోంమంత్రి పదవిని నేను తీసుకుంటా అనడం, తిరుపతి తొక్కిసలాటకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమని నిందించడం, ఇవన్నీ చూస్తుంటే ఆయన మిత్రపక్ష నాయకుడిలా మాట్లాడుతున్నారా, లేక కూటమిలోనే ఉంటూ ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నారా అనే ప్రశ్న తలెత్తుతోంది. ఇక మూడో భాగం, రాజ్యాంగ కుట్ర.
ఇప్పటిదాకా మనం చూసింది కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు కథ ఈ మొత్తం సిద్ధాంతానికి గుండెకాయలాంటిది, ఒక రాజ్యాంగ సవరణ చుట్టూ అల్లుకుని ఉంది. ఈ మొత్తం రాజకీయ వ్యూహానికి కేంద్ర బిందువు ఇదే నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా దీన్ని ప్రతిపాదించారు. చూట్టానికే చాలా సింపుల్గా కనిపిస్తున్నా దీని ప్రభావం మాత్రం చాలా పెద్దది. ఏంటంటే, ఏ ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ముప్పై రోజులు జైల్లో ఉంటే చాలు, వారి పదవి ఆటోమేటిక్గా రద్దయిపోతుంది. ఇది కేవలం ఒక చట్టం కాదు, రాజకీయ సమీకరణాల్ని పూర్తిగా మార్చేయగల ఒక శక్తివంతమైన ఆయుధం. సరే, ఈ బిల్లు ఎలా గేమ్ చేంజర్ అవుతుందంటారా? విశ్లేషకులు చెబుతున్న ప్లాన్ ఇదే. స్టెప్ వన్, పార్లమెంట్లో నూట ముప్పైవ సవరణ బిల్లు పాసవుతుంది. స్టెప్ టూ, సిట్టింగ్ ముఖ్యమంత్రి ఏదైనా కేసులో ముప్పై రోజులకు పైగా జైలుకు వెళ్తారు. స్టెప్ త్రీ, చట్టం ప్రకారం అంతే, ముఖ్యమంత్రి సీటు ఆటోమేటిక్గా ఖాళీ అయిపోతుంది. ఇక ఫైనల్ స్టెప్ ఏంటంటే, కేంద్రంలో ఉన్న బీజేపీ మద్దతుతో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవుతారు. వింటుంటే ఎవరో అన్ని పావులు జాగ్రత్తగా అమర్చిన ఒక చదరంగ మాటలా అనిపించట్లేదు? ఇక నాలుగో భాగం. అయితే ఈ కథలో ఒక పెద్ద కానీ ఉంది. పవన్ కళ్యాణ్ కూటమికి విధేయుడే అనగానికి కూడా కొన్ని బలమైన ఆధారాలున్నాయి. మరిప్పుడు మనం చూస్తున్నది నిజమైన విధేయతనా, లేక ఇదంతా ఒక లాంగ్ టర్మ్ పొలిటికల్ స్ట్రాటజీలో భాగమా? ఈ రెండు వాదనల్ని పక్కపక్కన పెట్టి చూద్దాం. ఒకవైపు ఆయన విధేయతకు నిదర్శనాలు, అధికార పోరాటాలు వద్దు అని తన పార్టీ వాళ్ళకి చెప్పడం, రాబోయే పదేళ్లపాటు నాయుడే సీఎం అని ప్రకటించడం, ఇవన్నీ ఆయన నిబద్ధతను చూపిస్తున్నాయి. కాని మరోవైపు చూడండి, విమర్శకులేమంటున్నారంటే ఇదంతా రెండువేల ఇరవై తొమ్మిది ఎన్నికల కోసం పార్టీని సిద్ధం చేసే వ్యూహమని. అసలు నాయుడే బీజేపీ సపోర్ట్ కోసం పవన్ను తన వారసుడిగా ప్రకటిస్తారనే ఒక థియరీ కూడా ప్రచారంలో ఉంది. ఇందులో ఏది నిజం? ఈ మొత్తం ఈక్వేషన్లో బీజేపీ పాత్ర చాలా కీలకం. రాజ్యసభ సీటును వదులుకోవడం ద్వారా పవన్ కళ్యాణ్ ఢిల్లీలోని బీజేపీ పెద్దల దగ్గర తన పలుకుబడిని మరింత పెంచుకున్నారని రాజకీయ వర్గాలు గట్టిగా నమ్ముతున్నాయి. ఈ బంధమే ఏపీ భవిష్యత్ రాజకీయాలను శాసించవచ్చని వారి అంచనా. ఇక చివరి భాగం, అవకాశాల లెక్కింపు. ఇన్ని సిద్ధాంతాలు, ఇన్ని విశ్లేషణల మధ్య నంబర్స్ ఏం చెబుతున్నాయి? ఈ ఊహాగానం నిజమయ్యే అవకాశం అసలు ఎంతుంది? ఆన్లైన్లో జరిగిన కొన్ని అనధికారిక పోల్స్ చూస్తే దాదాపు నలభై శాతం మంది ప్రజలు పవన్ కళ్యాణ్ తదుపరి ముఖ్యమంత్రి అవుతారనే నమ్ముతున్నారు. ఇది చిన్న నంబరేం కాదు. ఈ సిద్ధాంతం ప్రజల్లోకి ఎంత బలంగా వెళ్ళిందో ఇది చూపిస్తోంది. ప్రజల అభిప్రాయం అలా ఉంటే రాజకీయ నిపుణులు మాత్రం కాస్త భిన్నంగా అంచనా వేస్తున్నారు. వాళ్ల ప్రకారం ప్రస్తుతానికి ఈ అవకాశం కేవలం ముప్పై శాతమే.
అయితే ఈ ముప్పై శాతం అంచనాని తలకిందులు చేయగల ఒకే ఒక అంశముంది. అదే ఈ మొత్తం కథని మలుపు తిప్పగల అసలైన గేమ్ చేంజర్. ఆ గేమ్ చేంజర్ మరేదో కాదు, నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు. ఒకవేళ ఆ బిల్లు పార్లమెంట్లో పాసైతే అప్పుడు ఈ సంభావ్యత ముప్పై శాతం నుంచి ఏకంగా డెబ్భై శాతానికి పెరుగుతుంది. అంటే ఈ మొత్తం రాజకీయ చదరంగంలో గెలుపోటములను నిర్ణయించేది ఆ ఒక్క బిల్లు మాత్రమే అన్నమాట. కాబట్టి చివరిగా మిగిలే ప్రశ్న ఇదే: మనం చూస్తున్నది ఒక నాయకుడి పక్కా ప్రణాళికతో కూడిన ఎదుగుదలా, లేక ఒక బలమైన కూటమి పతనానికి ఇది నాంది పలుకుతోందా? ఆంధ్రప్రదేశ్ రాజకీయ భవిష్యత్తు ఈ ప్రశ్నకు దొరికే సమాధానంపైనే ఆధారపడి ఉంది.